Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత 10వ అధ్యాయం 10వ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకం 8, 9, 10, 11 ఈ 4 శ్లోకాలు చతుశ్లోకి భగవద్గీత అంటారు. ఈ భగవద్గీత యొక్క సారాంశం మొత్తాన్ని ఈ 4 శ్లోకాల్లో ఇచ్చారు. 8లో మనం చూసాం ఎలాగైతే భగవంతుడు సృష్టికర్త, ఆధ్యాత్మిక జగత్తు, భౌతిక జగత్తు ఇవన్నీ అతని నుండే వచ్చినవి. మరి అతన్ని చేరుకోవడం ఎలా అంటే దానికి 9లో చెప్పారు. ఆయన్ని శ్రవణం కీర్తనం ద్వారా మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్య తుష్యంతి చ రమంతి చ. సో ఆ విధంగా భగవంతుణ్ణి చేరుకోవచ్చు మనం, ఆయన కథలు వింటూ ఆయన గురించి చర్చించుకుంటూ ఒకరికొకరు ఈ విధంగా. అలా చేస్తే ఏం ఉపయోగం నాకు అంటే ఆయన చెబుతున్నారు అనమాట ఇక్కడ, వాళ్ళకి నేను బుద్ధిని ఇస్తాను, వాళ్ళు నన్ను ఎలా చేరుకోవాలో, వాళ్ళు ఈ భౌతిక జగత్తులో ఈ జన్మ మృత్యు జరా వ్యాధులతోటి బాధపడుతున్నారు. ఈ భౌతిక జగత్తు నుండి ఆధ్యాత్మిక జగత్తుకి ఎలా రావాలి? ఒక్కోసారి వాళ్ళకి సరైన చదువు ఉండదు. చాలామంది చదువుతారు, మాకు చదువు రాదయ్యా, మా పరిస్థితి ఏంది ఇట్లా. చదువుకి భక్తికి ఎలాంటి సంబంధం లేదు. ఎంత చదువు రాని వాళ్ళైనా సరే భగవంతుని చేరుకోవచ్చు. ఎందుకంటే లోపల ఆయన పరమాత్మ రూపంలో ఉన్నారు అందరి హృదయాల్లో. ఆయన బుద్ధిని ఇస్తారనమాట ఏ విధంగా అతన్ని చేరుకోవాలనేది. సో దాని గురించి ఈ శ్లోకం చెబుతుంది. దీన్ని నేర్చుకుందాం. ఒక్కొక్క లైన్ 3 సార్లు చదివి, తర్వాత 2 లైన్లు 3 సార్లు, తర్వాత మొత్తం శ్లోకం 3 సార్లు చదివి నేర్చుకుందాం. తేషాం సతతయుక్తానాం
తేషాం సతతయుక్తానాం
తేషాం సతతయుక్తానాం
తేషాం సతతయుక్తానాం
తేషాం సతతయుక్తానాం
తేషాం సతతయుక్తానాం
భజతాం ప్రీతిపూర్వకం
భజతాం ప్రీతిపూర్వకం
భజతాం ప్రీతిపూర్వకం
భజతాం ప్రీతిపూర్వకం
భజతాం ప్రీతిపూర్వకం
భజతాం ప్రీతిపూర్వకం.
మొదటి 2 లైన్లు చదువుదాం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం.
తేషాం భజతాం ప్రీతిపూర్వకం.
దదామి బుద్ధియోగం తం.
దదామి బుద్ధియోగం తం.
దదామి బుద్ధియోగం తం.
దదామి బుద్ధియోగం తం.
ఏన మాముపయాంతి తే.
ఏన మాముపయాంతి తే.
ఏన మాముపయాంతి తే.
ఏన మాముపయాంతి తే.
మూడు నాలుగు లైన్లు. దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
ఓకే, మొత్తం శ్లోకం చదువుదాం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
మాముపయాంతి తే.
దదామి అంటే ఇవ్వడం. భగవంతుడు చెబుతున్నారు అనమాట, నేను ఇస్తాను, దదామి నేను ఇస్తాను. తేషాం అంటే
వారికి,
వారికి, భజతాం
భజించినట్టు,
భక్తి చేస్తూ సేవ చేస్తున్న వారికి, మాం
నన్ను,
నన్ను, ఉపయాంతి
పొందుతారు.
ఉపయాంతి అంటే చేరుకుంటారు, పొందుతారు. తే
వారు,
వారు, ఏన
ద్వారా,
ఏ విధంగా, ఏనంటే ఏ విధంగా. ఓకే, తేషాం వారికి, ఎవరంటే ఇంతకుముందు శ్లోకంలో చెప్పిన వారికి. ఇంతకుముందు శ్లోకంలో ఎవరైతే మచ్చిత్త మద్గత ప్రాణ ఎప్పుడు భగవంతుడి కథలు భగవంతుడి బోధనలు చేసుకుంటున్నారో వారికి, సతతయుక్తానాం నిరంతరం నెలకొనినట్టు, భజతాం వాళ్ళు భక్తియుత సేవలో నెలకొన్నారు కాబట్టి నిరంతరం రోజు మాలలు జపం చేస్తారు, 15 రోజులకు ఒకసారి ఏకాదశి చేస్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. అటువంటి వారికి ఏ విధంగా ప్రీతిపూర్వకంగా చేస్తున్నారు వీటన్నిటిని. అంటే బాధతో కాదు, అయ్యో ఇంకా మాల అయిపోవటం లేదు అని బాధ కాకుండా, అమ్మో ఏకాదశి వస్తుందని కొంచెం భయం ఉంటుంది ఏకాదశి వస్తుందంటే, కాకపోతే చిన్న చిన్నగా పోతుంది ఆ భయము.
దదామి నేనిస్తాను, బుద్ధి యోగం నిజమైన బుద్ధిని, తం అట్టి, ఏన దేని ద్వారానైతే, మాం నన్ను, ఉపయాంతి చేరగలరో, తే వారు. సో అటువంటి వాళ్ళకి నేను బుద్ధి వాళ్ళకి ఒకవేళ చదువు సంధ్యలు లేకపోయినా సరే, పుస్తకం ఎలా చదవాలో తెలియదు అయినా సరే వాళ్ళకి భగవంతుడు హృదయం నుండి వాళ్ళకి బుద్ధిని ఇస్తారనమాట. వాళ్ళు ఏ విధంగా భగవంతుని, మనకు కావాల్సిందల్లా ఒకటే సిన్సియారిటీ అన్నమాట. నేను సిన్సియర్గా నేను భగవంతుని చేరుకోవాలి, ఆయనతో ఒక సంబంధం పెట్టుకోవాలని ఒక కోరిక ఉంటే చాలు, మిగతాదంతా ఆయన చూసుకుంటారు. ప్రేమతో ఏ పదం?
ప్రీతిపూర్వకం.
వెరీ గుడ్, ప్రీతిపూర్వకం. నన్ను
మాం.
మాం సేవించడానికి
భజతం.
భజత నిరంతరము అంకితమైనట్టి వారికి
సతతం.
సతతం సతతయుక్తానాం దేని ద్వారానైతే
ఏన
ఏన వారు
తే
తే నన్ను
మాం
మాం
చేరుకోగలరో
ఉపయంతతే.
ఉపయాంతి అవగాహనను బుద్ధియోగం. Very good. నేను
మాం
మాం ఇస్తాను
దదామి.
దదామి. Very good. ప్రేమతో నన్ను సేవించడానికే నిరంతరము అంకితమైనట్టి వారికి దేని ద్వారానైతే వారు నన్ను చేరుకోగలరో అట్టి అవగాహనను నేను ఇస్తాను. మీలో ఎవరికైనా సరే ఏమైనా అయ్యో ఈ భక్తి చేయాలన్నందు కానీ ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, అది ఆ విధంగా ఆటంకం వస్తుంది, ఈ విధంగా ఆటంకం వస్తుంది, ఈ విధంగా అనుకుంటే ఒకసారి భగవంతుడికి ప్రార్థన చేయండి, ఆయన ఇస్తారు బుద్ధి యోగాన్ని, ఆటంకాలను ఎలా మనం అధిగమించాలో. తేషాం వారికి సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. సతతయుక్తానం అంటే నిరంతరం అంకితమై ఉన్నారు, భజతాం ప్రీతిపూర్వకం భగవంతుణ్ణి ప్రేమతోటి సేవ చేస్తున్నారు. అటువంటి వారికి తే దదామి బుద్ధియోగం తం నేను ఇస్తాను. ఏమిస్తారు వారికి? బుద్ధియోగం, అవగాహనని. ఎటువంటి అవగాహనది? ఏనమాం అటు దేని ద్వారానైతే మాం ఉపయాంతి వారు నన్ను చేరుకోగలరు, అటువంటి అవగాహనని నేను వారికి ఇస్తాను. ఓకే, మొదటి రెండు లైన్ల మీనింగ్ ఎవరు చెబుతారు? తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం.
నేను చెప్తాను.
చెప్పండి.
ఎల్లప్పుడూ భక్తియుత సేవలో ప్రియంగా.
ఎల్లప్పుడూ భక్తియుక్త సేవలో ప్రేమతోటి ఉన్న వారికి. ఓకే, 3-4 లైన్ మీనింగ్ ఎవరు చెబుతారు?
చెప్పండి మాధవి గారు.
ప్రభుజీ, దేనిని ద్వారా అయితే నన్ను చేరుకోగలరో అలాంటి జ్ఞానాన్ని వారికి నేను ఇస్తాను.
చెప్పండి. Very good. మొత్తం మీనింగ్ ఎవరు చెబుతారు వీళ్ళిద్దరు కాకుండా?
నేను చెప్తాను.
సరే, పుష్ప గారు చెప్పండి.
ఎవరైతే నన్ను ప్రీతిపూర్వకంగా భజిస్తారో ఎప్పుడు ఎల్లప్పుడూ వారికి నన్ను చేరుకోవాల్సిన దారిని నేనే చెప్తాను అన్నట్టుగా కదా.
కరెక్ట్ కరెక్ట్, మీ మాటల్లో చెప్పారు కానీ మీనింగ్ అదే.
అదే అవును స్వామి.
సరే, ఇప్పుడు 3 సార్లు చదువుదాం, దాని తర్వాత మీరందరూ చదువుతారు. కానీ తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం
ఏన మాముపయాంతి తే.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
తేషాం
సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
తేషాం
సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం
దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
ఓకే, ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
ప్రభుజీ నేను చెప్పనా?
చెప్పండి అండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగంతం యోన మాముపయాంతి తే.
Very good.
నేను చెప్తాను.
కంఠస్థం చేసిన వాళ్ళందరూ చెప్పండి. వెంకటరత్నం గారు చెప్పండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
Very good.
మాధవి గారు చెప్పండి.
తేషాం సతతయుక్తానాం భజతం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏనా మాము ఉపాయంతి తే.
Very good. Varalakshmi గారు చదువుతారా?
Hare Krishna Prabhuji.
Hare Krishna.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తం ఏన మాముపయాంతి తే.
Very good. Mataji, మీరేనా సంస్కృతం నేర్పుతారు పిల్లలకి ఇక్కడ?
అవును మా ప్రభుజీ.
Okay, thank you.
Hare Krishna.
Hare Krishna Prabhu, దండాత్ ప్రణామాలు. నేను చెప్తున్నాను.
చెప్పండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదాది బుద్ధి యోగం తం ఏన మాముపయాంతి తే.
Very good. Maruti గారు చెప్పండి.
చెప్తాను.
చెప్పండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగంతం ఏను మాముపయాంతి తే.
ఎక్సలెంట్.
గురువుగారు నేను చెప్తాను.
లావణ్య గారు చెప్పండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగంతం ఏన మాముపయాంతి తే.
Very good.
Prabhuji నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి దేవి గారు.
తేషాం సర్వయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగంతం ఏన మాముపయాంతి తే.
Very good.
Hare Krishna Prabhu.
Kalyani గారు చెప్పండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
గుడ్, బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభు.
చెప్పండి ప్రభుజీ.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తా ఏన మాముపయాంతి తే.
Very good. Kusumamba గారు చెప్పండి.
ప్రణామాలు ప్రభుజీ, ఇందాక జాయిన్ అప్పుడు కొంచెం లేట్ అయింది.
పర్లేదు చెప్పండి అండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి భక్తి యోగాంతం ఏన మామూప ఉపయంతి తే.
వెరీ గుడ్, బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభుజీ.
యమునా మాత చెప్పండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తదా ఏన మాముపయంతి తే. హరే కృష్ణ.
కవితా మాతాజీ చెప్పండి.
పద్మావతి దేవి గారు చదువుతారా మీరు?
చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తాయేన మాపుపయాంతి తే.
Very good. Tulasamma గారు చదువుతారా?
ఇంకా రాలేదు ప్రభుజీ అక్కయ్య.
సరే.
ప్రభుజీ నేను చెప్పనా?
చెప్పండి అండి త్రివేణి గారు.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి భక్తి యోగాంతం ఏన మాముపయంతి తే.
గుడ్. బుద్ధి యోగం.
అన్న ప్రభుజీ, బుద్ధి యోగాంతం అని.
ఓకే ఓకే, నాకు భక్తి యోగం లేదు, నాకు భక్తి యోగం అన్నట్టు అనిపిస్తాను.
మధ్యలో అన్న తర్వాత మళ్ళా భక్తి పూర్వకం అని బుద్ధి యోగంతం.
సరే, కరెక్ట్.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి అండి పద్మజ గారు.
తేషాం భక్తియుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం తేన మాముపయాంతి తే ఏన మాముపయాంతి తే.
Very good. తేషాం సతతయుక్తానాం, మీరు భక్తియుక్తానాం అన్నట్టున్నారు, పర్లేదు.
తేషాం సతతయుక్తానాం భజతాం భజత. ఓకే ప్రభుజీ,
కరెక్ట్ కరెక్ట్. భజతాం ప్రీతిపూర్వకం. పర్లేదు.
భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తే ఏన మాముపయాంతి తం.
తే ఉపయాంతి బుద్ధి యోగం తం ఏన మాం ఉపయాంతి తే. గుడ్.
Thank you Prabhuji.
ఇంకెవరైనా కంఠస్థం చేశారా? మన గ్రూప్లోనే పంపుతూ ఉంటాను 2-3 రోజుల ముందే. మీకు కనుక వీలైతే కంఠస్థం చేయండి. అట్లీస్ట్ ఈ 108 శ్లోకాలు యమునా మాతాజీ చెప్పారు కదా, భగవద్గీతలో ఉన్న ఇంపార్టెంట్ 108 శ్లోకాలన్నా కంఠస్థం చేయాలనుకుంటున్నారని మనం కూడా ట్రై చేద్దాం అందరూ 108 శ్లోకాలు కంఠస్థం చేయడానికి.